ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీనాక్షి సుందరేశ్వర వివాహం ఎలా జరిగింది, దీని వివరాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండ్యరాజు కంచన్మల మరియు మలధ్వజ అనే రాజు కొడుకు కోసం దేవతలను వేడుకున్నారు. యాగంలో అగ్నిలో నుంచి ఒక అమ్మాయి వచ్చింది. ఆమె పార్వతీదేవి అవతారంగా దేవతలందరూ భావించారు. కానీ ఆమె మూడు రొమ్ములతో జన్మించింది. దేవతలు ఆమెని వారసురాలుగా పెంచమని ఆదేశించారు. మీనాక్షి తన భర్తను కలిసినప్పుడు ఆ మూడవ రొమ్ము అదృశ్యమైపోతుందని పండితులు చెప్పారు. యుద్ధభూమిలో శివుణ్ణి చూడగానే ఆ అమ్మ మూడవ రొమ్ము మాయమైపోయింది. తనని వివాహం చేసుకోమని స్వామివారిని కోరింది. అప్పుడు స్వామివారు, నేను ఎనిమిది రోజుల తర్వాత సుందరేశ్వరుడుగా అవతరించి మధురైకి వచ్చి నేను వివాహం చేసుకుంటానని స్వామివారు మాట ఇచ్చారు. అలా స్వామి అమ్మవార్ల వివాహం అంగరంగ వైభవంగా దేవతల మీనాక్షి సుందరేశ్వరుల వివాహం జరిగింది. సుందరేశ్వరుడు అంటే ఎంతో అందమైన వాడు అని అర్థం. మీనాక్షి అంటే చేపకనులది అని అర్థం. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.